క్రియేటర్స్ బై ధనుష్ ఛానల్ని చూస్తున్న వ్యూవర్స్కి నా అభినందనలు. ఈరోజు అరుణాచలం యొక్క రెండవ భాగం వివరించబోతున్నాను. మన పురాణంలోని స్కాంద పురాణం ప్రకారం ఇక్కడ జరిగిన ఒక సంఘటన గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పూర్వం ప్రళయకాలం అనంతరం మళ్ళీ సృష్టి చేయడం మొదలుపెట్టిన బ్రహ్మ సకల జీవరాశులను సృష్టించడం ఆరంభించారు. మాయ వలన బ్రహ్మ అహంకారానికి లోనై ఈ సృష్టికి తానే ఆదిదేవుడని భావించసాగాడు. అలా అన్ని లోకాలు సంచరిస్తూ బ్రహ్మ చివరకు వైకుంఠం చేరుకుంటారు. వైకుంఠంలో యోగ నిద్రలో ఉన్న విష్ణువును చూసి కోపగించి తనకు మర్యాదపూర్వకమైన నమస్కారం చెయ్యలేదని భావించి కోపంతో వాగ్వాదానికి దిగుతాడు. క్రమంగా విష్ణువు బ్రహ్మ మధ్య భయంకరమైన యుద్ధం జరిగింది. ఈ యుద్ధం వలన లోకాలు కంపించసాగాయి. అప్పుడు దేవతలు భయాందోళనను శివుణ్ణి ఆశ్రయించారు. అప్పుడు శివుడు ఒక పెద్ద అగ్నిస్తంభంగా లా అగ్నిస్తంభంలాగా బ్రహ్మ విష్ణు మధ్య చేరి ఈ విధంగా పలుకుతాడు. మీ ఇద్దరిలో ఎవరు గొప్ప నేనే నిర్ణయిస్తాను అని అగ్నిలింగం యొక్క ఆది ఒకరు అంతం ఒకరు చూసి రావాల్సిందిగా చెప్తాడు. అప్పుడు బ్రహ్మదేవుడు హంసవాహనంతో అంతం లింగం యొక్క శిరస్సు చూడడానికి ఆకాశం వైపు వెళతాడు. విష్ణువు వరాహ అవతారం దాల్చి భూమిని తవ్వుకుంటూ పాతాళంలోకి వెళ్తాడు. విష్ణువుకు అగ్నిలింగం యొక్క ఆది కనిపించకపోయేసరికి తిరిగి మొదలు పెట్టిన చోటికే చేరుకుంటాడు. బ్రహ్మకు కూడా అంతం దొరకదు. కానీ కొంచెం సేపటికి పైనుంచి ఒక మొగలి పువ్వు కిందకు రాలసాగింది. నువ్వు ఎక్కడి నుంచి వస్తున్నావని బ్రహ్మ అడగగా మొగలి పువ్వు శివుని శిరస్సుపై నుంచి జారి ఇలా కిందకి వస్తూ ఉన్నాను అని బదులు వచ్చింది. అప్పుడు బ్రహ్మ నువ్వు శివుని శిరస్సును చూసి వస్తున్నావా అని అడగగా అవును అని సమాధానం ఇచ్చింది. బ్రహ్మ తనకు ఒక సహాయం కావాలని, తాను కూడా శివుని యొక్క శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పవలసిందిగా కోరతాడు. అందుకు మొగలి పువ్వు సరేనను అని బదులు ఇస్తుంది. ఇంకొంచెం దూరం పోగా కామధేనువు ఎదురు రాసాగింది. నువ్వు ఎక్కడి నుండి వస్తున్నావు అని అడగగా నేను శివుని శిరస్సు మీద క్షీరాభిషేకం చేసి వస్తున్నాను అని బదులు ఇచ్చింది. నువ్వు నేను శివుని శిరస్సు చూశానని సాక్ష్యం చెప్పాలి అని కామధేనువుని అడగగా కామధేనువు మొదట సంకోచించిన తర్వాత సాక్ష్యం చెప్పడానికి ఒప్పుకున్నది. అప్పుడు బ్రహ్మదేవుడు తను మొదలుపెట్టిన చోటికి తిరిగి చేరుకుంటాడు. విష్ణువు తను ఓడిపోయానని, తనకి శివుని యొక్క ఆది కనిపించలేదని చెప్తారు. బ్రహ్మదేవుడు మాత్రం తను చూశానని, తనకి ఇద్దరు సాక్షులు కూడా ఉన్నారని శివునికి చెప్తారు. అప్పుడు శివుడు మొగలి పువ్వును ప్రశ్నించగా మొగలి పువ్వు అవునని బదులు సాగింది. కామధేనువు ప్రశ్నించగా తలతో అవును అని, తోకతో కాదు అని బదులు ఇచ్చింది. శివుడు తన దివ్య దృష్టితో జరిగిందంతా గ్రహించి కోపంతో మొదటి సాక్ష్యానికి గాను మొగలి పువ్వును నువ్వు నా పూజకు పనికిరావు అని శపిస్తారు. తర్వాత కామధేనువు వైపు తిరిగి తలతో అవునని తోకతో కాదని సమాధానం చెప్పావు కనుక నీ తల భాగానికి ఎవరు పూజలు చెయ్యరు, నీ వృక్షభాగం పూజనీయమని శపిస్తారు. తదుపరి బ్రహ్మ వైపు తిరిగి కోపాద్రికుడై పంచముఖాలతో ఉన్న బ్రహ్మదేవుడికి ఊర్ధ్వముఖం అనగా పైకి చూడబడిన ముఖాన్ని తుంచి వేస్తాడు. అప్పుడు విష్ణువు బ్రహ్మపై జాలితో ఒక ముగ్గురు త్రిమూర్తులను ఒకరికి ఒకరికి భేదం లేదని బ్రహ్మదేవుడు విడిచిపెట్టాల్సిందని ప్రార్థించసాగాడు. అప్పుడు శివుడు శాంతించి బ్రహ్మ, నీకు ఇక భూమి మీద ఎక్కడ ఆలయాలు ఉండవు అని శపిస్తాడు. దాంతో తప్పు తెలుసుకున్న బ్రహ్మ పశ్చాత్తాపంతో శివుణ్ణి క్షమించమని వేడుకగా కరుణామయుడు అయిన శివుడు బ్రహ్మదేవుడికి వరాలిస్తాడు. భూమి మీద కేవలం ఒకటి లేదా రెండు ఆలయాలు మాత్రమే ఉంటాయని, అలాగే ప్రతి ఒక్కరూ బ్రహ్మదేవుడిని తలుచుకునే విధంగా వరమిస్తాను అని బ్రహ్మానందం, బ్రహ్మదేవుడు, బ్రహ్మచెవుడు, బ్రహ్మాండం మొదలగు వచ్చే విధంగా శివుడు వరమిస్తాడు. తదుపరి విష్ణువు వంక తిరిగి నువ్వు నేను యుద్ధం చేయడం మొదలు పెడితే నన్ను కూడా జయిస్తావు, అలాగే భూలోకంలో నాకన్నా నీకే ఆలయాలు ఎక్కువ ఉంటాయని విష్ణువుకి వరమిస్తాడు. అప్పుడు విష్ణువు మానవుల కోసం ఈ అగ్నిస్తంభం ఇక్కడే కొలువై అనుగ్రహించాల్సిందిగా శివుడు కోరక శివుడు అగ్నిలింగంగా ఆవిర్భవిస్తాడు. ఇప్పుడు మనకి దర్శనమిస్తున్న అరుణాచలగిరియే భూమి మీదకి వచ్చిన అగ్నిస్తంభం, అగ్నిలింగం. ఈ లింగం ఉద్భవించిన రాత్రినే మహాశివరాత్రిగా మనం జరుపుకుంటాం. శివుని అర్ధనారీశ్వర అవతారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పురాణం ప్రకారం ఒకసారి పార్వతీదేవి సరదాగా శివుని కళ్ళు మూసి ప్రపంచాన్ని అంతిమ అంధకారంలోకి నెట్టింది. తపస్సుగా దేవి కాంచీపురంలో ఇసుకతో ఒక శివలింగాన్ని తయారు చేసి దానిని పూజించడం ప్రారంభించింది. అప్పుడు శివుడు ఆమెను తిరువణ్ణామలై వెళ్ళి తన శరీరంలో సగం పొందడానికి తపస్సు చెయ్యమని కోరాడు. ఆమె ప్రార్థనలలో అంకిత భావంతో ఉండగా మకిదాసురన్ అనే రాక్షసుడు ఆమె తపస్సుకు భంగం కలిగించడానికి ప్రయత్నిస్తాడు. అప్పుడు పార్వతీదేవి దుర్గాదేవి రూపాన్ని ధరించి తమిళ నేల కార్తీక పౌర్ణమి రోజున ఆ రాక్షసుడిని నాశనం చేసింది. అప్పుడు శివుడు కొండపై పవిత్ర అగ్ని రూపంలో తనను తాను ప్రత్యక్షం చేసుకొని తన శరీరం యొక్క ఎడమ భాగంలో పార్వతీదేవిని కలిపాడు. ఈ విధంగా ఈ సంఘటనను పూజించటానికి ప్రతి సంవత్సరం తమిళ నెల కార్తీకంలో సరిగ్గా సాయంత్రం ఆరు గంటలకు లింగ రూపంలో ఉన్న అర్ధనారీశ్వరును తనను తాను జ్యోతి స్వరూపగా మార్చుకొని తన భక్తులకు పండుగ పదవ రోజున తన ఆశీస్సులను ప్రసాదిస్తారు. ఇదండి అరుణాచలం యొక్క నాకు తెలిసిన విశేషాలు. మీరు ఇంకా మరెన్నో విశేషాల గురించి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నాకు లైక్, కామెంట్ రూపంలో మీ సలహాలు, సందేశాలను నాకు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నమస్కారం.